ఈ రోజు సాక్ష్యాల పేరుతో ఎంత దారుణమైన ట్రోలింగ్స్ ఉన్నాయో చూడండి కావాలంటే మీరు యూట్యూబ్ లోకి వెళ్ళి ఎంత మంది ఇతర విశ్వాసాలకు చెందిన వాళ్ళు ఆ వీడియోలు వేసుకుని పండగ చేసుకుంటున్నారు క్రైస్తవులందరికీ అవమానం ఈ రోజు ఏదో ఒక వీడియో చూసాను ఒక అద్భుతమైన ఆనిమిముత్యం ఆవిడంట ఫోన్ లో బ్యాలెన్స్ అయిపోయిందంట నెట్ బ్యాలెన్స్ నెట్ బ్యాలెన్స్ అయిపోతే రాత్రి గట్టిగా ప్రార్థన చేశారంట మభా ఆమె ఏంటి ప్రభు ఈ బాధ ఒక వీడియో చూడలేకపోతున్నాం ఫేస్బుక్ లోకి వెళ్ళలేకపోతున్నాం ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయకపోతే ఒకటికి రెంట్కి రావు అంత ఇబ్బంది పడిపోతాం ఈ శోధన ఎలా చేయించాలి ప్రభు అని రాత్రి అంతా ప్రార్థన చేస్తే మా ఇంట్లో నెట్ అయిపోయి ఇబ్బంది అయింది కరెక్ట్ త్రీ థర్టీకి నేను అట్లాగే మోకల మీద ఉండి ఇది ఎందుకు తండ్రి ఈ రీతిగా నాకు ఎందుకు జరుగుతుంది అనేసి నేను దేవుని వేడుకున్నప్పుడు నెట్ సరిపోతలేదు అనేసి నేను ఎంత ఏడ్చుకుంటూ ప్రార్థన చేసింది త్రీ థర్టీకి అన్లిమిటెడ్ లైవ్ మా ఇంటికి వచ్చేసిందండి అన్లిమిటెడ్ నెట్ మొత్తం మా ఇంటికి వచ్చేసింది ట్వంటీ ఫోర్ అవర్స్ ట్వంటీ ఫోర్ అవర్స్ చూసినా గానీ అయిపోయినంత నెట్ దేవుడు మాకు ఇచ్చేసినాడు అన్లిమిటెడ్ నెట్ ఇచ్చాడు దేవుడు రాత్రి అంతా నెట్ బ్యాలెన్స్ అయిపోయినా కూడా ఇంకా అది ఎలాగొస్తుందో పర్లేకుండా నుంచి వచ్చేస్తున్నాడు సిగ్నల్ నెట్ వాడుతూనే ఉన్నారంట వాడుతూనే ఉన్నారంట అవ్వలేదంట ఈ చిన్న సాక్షి దేవుడు దీవించిన గాక అయ్యారు అమ్మగారు చేసిన ప్రార్థన వల్ల మేము బ్యాలెన్స్ వేసుకోకుండా మాకేం వచ్చింది నెట్ సిగ్గుందా అసలు ఏంటి అసలు ఇది ఎవడు చెప్పమన్నాడు మిమ్మల్ని మిమ్మల్ని ఎవడాడు అసలు మిమ్మల్ని క్రైస్తవులు ఎవడు చెప్పాడు అసలు ఎంతకాలం ఇంకా దేవున్నామా అన్యుల మధ్యలో అవమానానికి హేళనకు గురి చేస్తారు ఇది ఈనాటి క్రైస్తవ్యం పరిస్థితి చూసారు వ్యర్థంగా పరిగెత్త వ్యర్థంగా పరిగెత్తుతున్నారు వ్యర్థంగా పరిగెత్తుతున్నారు అర్థవంతమైన పరుగు కాదది మంచి పోరాటము పోరాడితిని నా పరుగు కడముట్టించి తిని నా విశ్వాసమును కాపాడుకుంటుని అన్న పౌలు గారి మాటలు ఎక్కడా ఇలా బతుకులు ఎక్కడా